బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో రాష్ట్ర మంత్రి వాసంశెట్టి సుభాష్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎవరు జేబుల నుండి డబ్బులు తీసుకోలేదని, నాపై పలువురు అర్ధనాదాలు చేస్తున్నారన్నారు. వారికి లాక్కోవటం తప్ప ఇవ్వటం తెలియదని, ప్రతి శెట్టి బలిజ కులస్తులకు శెట్టి బలిజ యాక్షన్ ఫోర్స్ SFI trust అండగా ఉంటుందని తెలిపారు. రెక్కాడితే డొక్కాడని శెట్టి బలిజ కుటుంబానికి ఆర్థికంగా ఎస్ఎఫ్ఐ ట్రస్ట్ నిలుస్తుందని, నేను చెప్పిన విధంగా త్వరలో కోటి రూపాయలు బ్యాంక్ అకౌంట్స్ వేస్తాం, 90 మందితో కమిటీ ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. రేపు జరగబోవు ఉభయ తెలుగు రాష్ట్ర శెట్టి బలిజ వన సమారాధన విజయవంతం చేయండి అంటూ రాష్ట్ర మంత్రి సుభాష్ పిలుపునిచ్చారు.
గత 2 సంవత్సరాల క్రితం ఎస్ఏఎఫ్ అనేది స్థాపించి ఆ ఎస్ఏఎఫ్లో మూలధనం కింద కోటి రూపాయలు ఇవ్వటం జరుగుతుంది మా సొంత డబ్బులు అని చెప్పడం జరిగింది. అయితే వెను వెంటనే నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వటం, మరి అందులో బిజీ అవటం, తర్వాత మంత్రి ఇవ్వటం, ఒక్కొక్కటిగా రావటం. అయితే మీరు గమనించవలసింది, ఎక్కడా కూడా సేవా కార్యక్రమాలు ఆపల. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నిరంతరం సేవా కార్యక్రమాలు చేస్తానే ఉన్నాం. అయితే కొద్ది కాలయాపన జరిగిన మాట వాస్తవం. అదేదో ఎవరి జోబులోంచో డబ్బులు లాక్కున్నట్టు కొంతమంది ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి లాక్కోవడమే తప్ప ఇవ్వటం చేతకాని మనుషులు కూడా మాట్లాడుతుంటే నాకు కొద్ది ఇబ్బంది కలిగి మరి వెను వెంటనే దీన్ని విధి విధానాలు ఏంటి, అది రిజిస్ట్రేషన్ కూడా ఈరోజు చేయిస్తూ ఉన్నాం. అయితే ఈ యొక్క ఫౌండేషన్ ఏర్పడిన తర్వాత ముంబైకి వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ పేపర్స్ వెనక్కి రావటం, బ్యాంక్ అప్లై చేయగానే ఈ ప్రక్రియ 4-5 రోజులు పడుతుంది. కాబట్టి సుమారు మళ్ళీ ఆదివారం రోజున మేము ఆ ఎస్ఏఎఫ్ని స్థాపించడం జరుగుతుంది. దాని విధి విధానాలు మండల స్థాయి ముందుగా అందులో మెంబర్స్ని 90 మందిని పెట్టడం జరుగుతూ ఉంది, అన్ని ప్రాంతాల్లో కవర్ అయ్యేలాగా. అదేవిధంగా కూడా వేయటం జరుగుతుంది. ఎక్కడ శెట్టిబలిజ ఈ రెక్కాడితే డొక్కాడిని బతుకులు ఎక్కువ ఉంటాయి. మరి వాళ్ళకి ఎక్కడైనా ఆర్థికంగా హెల్త్ విషయంలో వాళ్ళు బాగోకపోయినా చదువుకునే సత్తా ఉండి చదువుకోలేని పిల్లల కోసమైనా ఈ యొక్క ఎస్ఏఎఫ్ వెన్నుముకగా నిలుస్తుందని చెప్పి, కష్టాల్లో ఉన్న వాళ్ళని శెట్టిబలిజ సంఘీలను ఆదుకుంటుందని చెప్పి తెలియజేస్తూ మరి ఎస్ఏఎఫ్ని ఒక వారం రోజులు అంటే మరి వచ్చే ఆదివారం రోజున బ్లడ్ బ్యాంక్తో పాటు బ్లడ్ డొనేషన్తో పాటు ఎస్ఏఎఫ్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.